లేకుండా అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. అదే ఏర్పాట్లు వారికి కూడా కంటిన్యూ అవుతాయి. 17వ తారీఖు నుంచి బారాషాహిబ్ దర్గాలో జరుగుతున్న రొట్టెల పండగ 17వ తారీఖు అయినప్పటికీ దానికి ముందు 2-3 రోజుల ముందు నుంచే భక్తులు లక్షలాది మంది వచ్చి ఈ దర్గాని సందర్శించుకోవడం మీకు అందరికి కూడా తెలిసిన విషయమే. గత నెల రోజుల నుంచి కూడా అందరం కలిసికట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు బారాషాహిబ్ దర్గాలో ఎక్కడ ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి అసౌకర్యం కలగకూడదు అని ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాలని గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారు, పొంగూరు నారాయణ గారు, శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో వారి నాయకత్వంలో వారి సూచనలు సలహాలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు ఈ రొట్టెల పండుగలో పాలు పంచుకున్న అన్ని శాఖల అధికారులు, ఇంత పెద్ద ఫెస్టివల్ చేసేటప్పుడు ఎవరిదో ఒకరో ఇద్దరో ఉండదు, అన్ని శాఖల అధికారులు, కార్పొరేషన్ సిబ్బంది, కార్పొరేషన్లో ఉన్న పలు శాఖలు, శానిటేషన్ కానీ, ఇంజనీరింగ్ కానీ, డ్రాఫ్ట్స్మెన్ కానీ, అందరి శాఖలు, అదేవిధంగా R&B, medical health, irrigation department, electrical, అన్ని శాఖల అధికారులతో కూడా, అదేవిధంగా ముఖ్యంగా ఈ దర్గాలో నిరంతరం నాతో గత నెల రోజుల నుంచి కూడా ప్రయాణిస్తున్న దర్గా కమిటీ చైర్మన్ కాకముందు నుంచి కూడా చైర్మన్ అనుకున్నాం కాబట్టి ఖాదర్ బాషా గారు కానీ, మా పార్టీ నేతలు సాబిర్ ఖాన్ గారు, షంసుద్దీన్ గారు, అదేవిధంగా పెద్దలు సమీ హుస్సేన్ గారు, మిగతా కమిటీ సభ్యులు కొత్తగా నియమింపబడినారు. వీరందరితో కూడా కలుపుకొని సమన్వయం చేసుకుని ఎక్కడా ఇబ్బంది లేకుండా వచ్చే ప్రతి భక్తులకు కూడా ఏ చిన్న అసౌకర్యం కూడా కలగకూడదు. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, మొదటి రోజు మీరు కూడా గమనించారు, చిన్న వాటర్ సమస్య వస్తేనే ఇమ్మీడియట్గా దానికి సంబంధించి అందరం అన్ని శాఖల అధికారులు ఇమ్మీడియట్గా దాని కంప్లైంట్ కూడా ఫుల్ఫిల్ చేయడం జరిగింది. ఆ విధంగా అనుక్షణం కూడా నిత్యం కూడా అన్ని శాఖలు, పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, అన్ని శాఖలు కూడా కలిసికట్టుగా చేశాం కాబట్టే ఈ రొట్టెల పండగ ఎక్కడా ఏ సమస్య రాకుండా స్మూత్గా అన్ని విధాలా కూడా బ్రహ్మాండంగా జరగడానికి కారణం వారు, వారితో పాటు మీరు మీడియా ప్రతినిధులు కూడా అని కూడా తెలియజేస్తున్నాం.
ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు చెప్పినట్లు nellore బారా షహీద్ దర్గాలోనే ఈ రొట్టెల పండగ అంటే మొహరం జియారత్ రొట్టెల పండగ జరుగుతుంది. ఇది ప్రాంతాలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఏదైతే ఈ భారతదేశంలో సర్వమత సమానత్వం ఉందో దానికి చిహ్నంగా బారా షహీద్ దర్గా రొట్టెల పండగ జరుగుతుంది. ఈ రొట్టెల పండగకు సంబంధించి దాదాపు 10 సంవత్సరాల నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే లాగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం చాలా పోరాటాలు చేసి నిధులు సాధించుకొని భక్తులకు ఎటువంటి లోపాలు లేకుండా, ఎటువంటి కష్టాలు లేకుండా చేసే ప్రయత్నం చేసినారు. అదేవిధంగా బారా షహీద్ దర్గాలో అభివృద్ధి పనుల కోసం దర్గా చాలా నేరో అయిపోయి ఉంటే ఆ దర్గాను 12 అడుగులు వెడల్పు చేయాలని నెల్లూరులో ఉన్న ముస్లిం పెద్దలందరూ కూడా శ్రీధర్ రెడ్డి గారికి అడిగినప్పుడు దానికోసం అతను రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేసి నిధులను శాంక్షన్ చేయించుకున్నా కానీ గత ప్రభుత్వం చివరి దశలో పనులను మధ్యలో ఆపేసిన సంఘటన మన అందరికీ తెలుసు. అయితే ఒక సెక్యులర్ ముఖ్యమంత్రి, సెక్యులర్ నాయకుడు ముఖ్యమంత్రి అయితే ఎలాగుంటుందని దానికి నిదర్శనం మన చంద్రబాబు నాయుడు గారు. నిన్న అతను టెలికాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడుతూ ఇమ్మీడియట్గా సర్వమత సమానత్వానికి వేదికైన బారాషహీద్ దర్గా ఆంధ్ర రాష్ట్రంలో ఉండడం, అదేవిధంగా అది nellore రూరల్ నియోజకవర్గంలో ఉండడం, nellore రూరల్ నియోజకవర్గానికి పోరాట యోధుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే లాగా ఉండడం మన అందరి అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఆ 5 కోట్ల నిధులతో ఇంకా దర్గాలు చాలా అభివృద్ధి పనులు చేసుకోవచ్చు.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.